48వ అంతర్జాతీయ గుడారాల పండుగను ఆరంభము నుండి అంతము వరకు పరిశుద్ధాత్మ దేవుడు భారమెత్తి నడిపించేలాగన రెండు చేతులెత్తి కొద్దిసేపు దేవునికి స్తోత్రాలు చెప్పండి. గట్టిగా స్తోత్రములు చెప్పాలి, గట్టిగా స్తోత్రములు, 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 స్తోత్రములు. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఈ రాత్రికాల సమయం కావచ్చు, ఉదయం కాలం జరిగే సభల్లో కావచ్చు, మాట్లాడుతున్న ప్రతి దైవ సేవకుని తన సిలువ చాటున మరుగుపరిచి దేవుని మాట ప్రతి వారిని సంధించినట్లు, దేవుని మాటలు ప్రతి వారిని దర్శించినట్లు, ఈ గుడారాల పండుగలో పాల్గొన్న ప్రతి వాళ్ళు సాక్ష్యం ఇవ్వాలి. ఈ గుడారాల పండుగలో మేము దేవుని స్వరాన్ని విన్నామని, దేవుడు మాతో మాట్లాడాడని. మనుషులు మాట్లాడడం వలన మనకి ఏ ప్రయోజనం కలగదు, ఏ మేలు జరగదు. కానీ దేవుడు ఒక్క మాట మాత్రం సెలవిస్తే చాలు, మన జీవితంలో అద్భుతాలు జరుగుతుంది, మన బ్రతుకు మార్చబడుతుంది, మన జీవితం రూపాంతరం చెందుతుంది. కనుక దేవుడు మాట్లాడాలి, దేవుడు మాట్లాడాలి. పక్కన ఉన్న వాళ్ళని చూసి చెప్పండి, ఈ గుడారాల పండుగలో దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు అని చెప్పండి. గుడారాల పండుగలో దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు.
ఆనందమే పరమానందమే నీలో నా యేసయ్యా, నీలో నా యేసయ్యా, నీలో నా యేసయ్యా, అందరూ నీలో నా యేసయ్యా, నీలో కొట్టు చప్పట్లు కొట్టు, నీలో నా యేసయ్యా, నీలో నా యేసయ్యా, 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 యేసయ్యా. అందరూ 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 చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ. ఈ గుడారాల పండుగలు ప్రారంభిస్తున్న కొట్టచ్చుగా చప్పట్లు. కొట్టు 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 గట్టిగా, కొట్టు గట్టిగా, కొట్టు గట్టిగా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామములో 48వ గుడారాల పండుగను ప్రారంభిస్తూ ఉన్నాం. హల్లెలూయా.
కొట్టు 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 చప్పట్లు, బిగ్గరగా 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 చప్పట్లు కొడుతూ, బిగ్గరగా చప్పట్లు కొడుతూ, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం.